గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః. అందరికీ నమస్కారం. మనం నయనార్ స్టోరీలో ముందుకెళ్తా ఉన్నాం. నెక్స్ట్ డిస్కస్ చేయబోయే నయనార్ స్టోరీ ఏంటంటే ilayankudi maran. ఈయన్ని ilayankudi మారనార్ అని కూడా పిలుస్తారు. సుందరమూర్తి నయనార్ ఈ నయనార్ని పేర్కొంటూ ఇళయాంతన్ కుడి మారన్ అడియార్కుం అడియే అని చెప్పేసి కీర్తించారు. ఈ ilayankudi maran జన్మించిన ఊరు ఇళయాన్కుడి. అప్పట్లో ఒక చిన్న గ్రామం, ఇప్పుడు ఒక పెద్ద పట్టణం అయింది. ఈయన అసలు పేరు మారన్. అయితే కాలక్రమేణా ఆ ఊరి పేరు కూడా ఆయన పేరులో కలిసిపోయి ilayankudi maran అని చెప్పేసి పేరు వచ్చేసింది. ఈయన మహా గొప్ప శివభక్తుడు, ఒక రైతు. ఒక రైతుగా ఉండి చాలా సంపాదించారు. ఆయన చాలా సంపదలతో తొలతూగేవారు అప్పట్లో. అయితే ఈయన శివభక్తి ఎటువంటి ఎట్లా ఉండేదంటే, ఎవరైనా సరే శివభక్తులు కనుక తన ఇంటికి వస్తే వాళ్ళకి తప్పనిసరిగా అన్నదానం చేసేవారు, అన్నం పెట్టి పంపించేవారు. అటువంటి గొప్ప నయనార్. అయితే కొన్నాళ్ళు తర్వాత ఏమైందంటే ఆయనకి ఉన్న ఆస్తంతా తరిగిపోవడం మొదలెట్టింది. అప్పుడు నిదానంగా ఆయన ఆయన భార్య పెద్ద బంగ్లా నుంచి ఒక చిన్న గుడిసెలో నివసించడం మొదలుపెట్టారు. కానీ ఆ గుడిసెలో నివసించడం మొదలుపెట్టినా కానీ వాళ్ళు శివభక్తిని చాటుకునేవారు. అంటే వాళ్ళ ఇంటికి ఎవరన్నా శివభక్తులు వస్తే వాళ్ళకి తప్పనిసరిగా అన్నదానం చేసేవారు. అంత గొప్ప శివభక్తులు. అది మాత్రం వాళ్ళు వదలలేదు, అలా చేసుకుంటూనే వెళ్ళేవారు. అయితే ఉండే కొద్దీ తినడానికి లేని పరిస్థితి వచ్చేసింది. అంత గొప్ప పేదరికంలోనికి వెళ్ళిపోయారు. ఈ ఈ మారన్ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడు. అయితే ఒకసారి ఏమైందంటే ఈ ilayankudi maran బయట చాలా పని చేసి వచ్చి అలసిపోయి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఇంట్లోకి వెళ్ళిన తర్వాత భార్యని తినడానికి ఏమైనా ఉందా పెట్టు అని కూడా ఆయన అనలేకపోతాడు. ఎందుకంటే ఒకవేళ తినడానికి ఏమైనా ఉందా పెట్టు అంటే ఆవిడ ఏమీ లేదు అని చెప్పేసి అంటదేమో అని భయం. అందువలన ఆ విషయం గమనించిన ఆవిడ భార్య ఆయన ఏమి అడగకుండానే ఒక కూజాలో మంచినీళ్ళు తీసుకుని వచ్చి, స్వామి ఈరోజు మనకి భగవంతుడిచ్చిన ప్రసాదం ఇదే, కాబట్టి ఈ తాగి పడుకుందాం అని చెప్పేసి అంటే ఆయన ఇంకా ఏం మాట్లాడకూడదు, ఇక సరే అని ఆ మంచినీళ్ళు తాగుతాడు. తాగిన తర్వాత ఇద్దరు నిద్రకు ఉపక్రమిస్తాడు ఇస్తారు. అయితే ఈ కైలాసంలో ఉన్న శివునికి ఈ మారన్ యొక్క భక్తి ప్రపంచానికి తెలియచేయాలి అనే ఉద్దేశంతో కైలాసం నుంచి ఆయన భూమికి వస్తాడు. అప్పుడు ఎలా వస్తాడంటే ఒక శివభక్తుని వేషంలో, అంటే విభూతి రేఖలు ధరించి మెడలో రుద్రాక్షలు వేసుకొని ఒక శివభక్తుని రూపంలో ఆయన మారన్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మారన తలుపు తీస్తాడు. తలుపు తీసిన తర్వాత ఆయన చూసి శివభక్తుడని భావించి స్వామి స్వామి రండి కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి ఆయనకి సపర్యలు చేస్తారు భార్యాభర్తలు. చేసిన తర్వాత అప్పుడు ఆ శివభక్తుడు అంటాడు. శివభక్తుడు అంటే ఇక్కడ శివుడే శివ శివభక్తుని రూపంలో వచ్చాడు. ఆయన అంటాడు, నాయన నేను తీర్థయాత్రలు చేస్తూ మీ ఊరు మీదుగా వెళ్తున్నాను, వెళ్తుంటే చాలా పొద్దుపోయింది, రాత్రి అయిపోయింది. ఎవరిని అడిగినా కానీ ఇలా ఫలానా మారన్ అని ఆయన ఉన్నారు, ఆయన ఇంటికి వెళ్తే భోజనం పెడతారు, అక్కడికి వెళ్ళండి అంటే సరే అని మీ ఇంటికి వచ్చాను, నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం పెడతావంటే ఈ మారన్ అప్పుడు ఏమనాలో అర్థం కాక భార్య వంక చూస్తాడు. భార్య వంక చూసి ఏంటంటే ఆ భార్య అంటది, స్వామి ఎలాగోలా పెడదాము మీరు రండి అని చెప్పేసి భర్తను పిలిచి, స్వామి మనం పొద్దున్న పగలు ఈ భూమిలో బయట ఉన్న భూమిలో కొన్ని వడ్లు నాటాం కదా, ఆ వడ్లను తీసుకొని రండి, వాటితో మనం అన్నం తయారు చేద్దాం అంటే అది ఎందుకు నాటారంటే వాళ్ళకి వడ్లు దొరికినప్పుడల్లా ఆ భూమిలో నాటేవారు. ఎందుకంటే వాళ్ళు అంత పేదరికంలో ఉన్నారు. ఆ వడ్లు తర్వాత వర్షానికి ఆ వడ్లు మొలకెస్తాయనే మొలకెత్తుతాయనే ఆశతోటి వాళ్ళు అలా నాటుకుంటూ ఉండేవారు. అందువలన ఆ వడ్లు తీసుకొని ఆయన ఏంటంటే ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళి భూమిలో ఉన్న వడ్లని పైకి తీస్తాడు. అది అప్పుడు బోర్న వర్షం కురుస్తూ ఉంటుంది. ఆ వర్షంలో కూడా ఆయన అవి తీసి ఒక గిన్నెలో సర్దుకొని లోపలికి వెళ్ళి భార్యకి ఇస్తాడు. భార్య ఏం చేస్తుందంటే ఒక్కో ఒడ్డుని ఒలుస్తా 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 ఉంటుంది. చూడండి, ఆలోచించండి, ఒక్కో ఒడ్డుని అలా ఒలుస్తా ఒలుస్తా ఉంటే ఎంతసేపు పడుతుంది అన్ని ఒడ్లు ఒలవడానికి, అంత బియ్యం తయారవడానికి, అన్నం ప్రిపేర్ చేయడానికి ఎంత ఎంత టైం పడుతుంది చూడండి. కానీ వాళ్ళు దాన్ని ఆనందంగానే చేశారు. సరే బాగానే ఉంది, అన్నం తయారవుతుంది, మరి కూరకి ఎలాగంటే అప్పుడు భార్య అంటది, మన ఇంటి వెనకాల బచ్చల కూర వేసాం కదా అది తీసుకొని రండి అంటే సరే అని ఇంటి వెనక్కి వెళ్ళి అదే వర్షంలో హోర్న వర్షం కురుస్తూ ఉంది, ఆ వర్షంలో వెళ్ళి ఆ బచ్చల కూరని తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత భార్య ఆ బచ్చల కూరని శుభ్రంగా కడు కడుగుతుంది. ఎందుకంటే అది మట్టిలో ఉన్నది కాబట్టి దానికి శుభ మట్టి అంటుకుపోయింది, అందుకని మొత్తం మట్టి అంతా కడుగుతుంది. కడిగి దాన్ని కోస్తూ ఉంటుంది. సరే బాగానే ఉంది. ఇప్పుడు పొయ్యిలోకి కట్టెలు ఎలాగంటే పొయ్యిలో కట్టెలు కూడా లేని పరిస్థితి వాళ్ళది. అంటే మీరు ఊహించుకోండి, అంత తీవ్రమైన పేదరికంలో ఉన్నారు. అంత తీవ్రమైన పేదరికంలో ఉన్నా కూడా వారు అంత శివభక్తి తత్పరులై ఉండేవారు. అది మనం గమనించాలి. అప్పుడు సరే ఈ కట్టెలకి ఎలాగంటే అప్పుడు నాయనారికి ఒక ఆలోచన వస్తుంది. ఆయన బయటికి వెళ్ళి ఇంటి చూరులోంచి కొన్ని కట్టెలు లాగుతాడు. కట్టెలు లాగి తీసుకొని వచ్చి భార్యకి ఇస్తాడు. అప్పుడు ఆ భార్య కట్టెలు పెట్టి దాని దాంతో వంట చేస్తుంది. అన్నం ఉడికింది, కూర తయారైంది. ఇవన్నీ సర్దుకొని ఒక పళ్ళెంలో సర్దుకొని శివభక్తుని దగ్గరికి తీసుకొని వచ్చి, స్వామి తీసుకోండి తయారైంది అని చెప్పి శివభక్తుని ముందు పెట్టి పైకి చూసేటప్పటికి శివభక్తుడు లేడు, మాయమైపోయాడు. ఏంటా ఏంటా అని ఇళ్ళంతా వెతుకుతూ ఉంటారు, కానీ ఎక్కడ కనపడరు. అప్పుడు సడన్గా ఆకాశంలో శివుడు పార్వతీ సమేతంగా అలా కనపడతారు. కనపడేటప్పటికి వాళ్ళ ఆనందానికి అంతు లేకుండా పోతుంది. అప్పుడు శివుడు అంటాడు, నువ్వు మీరిద్దరు కూడా మీరిద్దరు దంపతులు కూడా చాలా గొప్ప భక్తులు, నాకు ఉన్నప్పుడే కాదు లేనప్పుడు కూడా మీ భక్తిని చాటించారు చాటారు. మీకు తినడానికి ఏమీ లేకపోయినా సరే ఒక శివభక్తుడు అనే మెషతోటి మీరు ఈ శివ వచ్చిన శివభక్తుడికి మీరు అన్నం పెట్టారు. అది మీరు గొప్పతనం. మీ భక్తి నాకు చాలా నచ్చింది. మీరు డబ్బు లేకపోతేనే ఇంత అన్నదానం చేస్తున్నారంటే డబ్బు ఉంటే ఇంకెంత బాగా చేస్తారు. కాబట్టి మీకు కావలసినంత ధనం ఇస్తున్నాను, ఇక నుంచి మీరు కోటీశ్వరులు అవుతారు. కాబట్టి ఆ ఉన్న ధనంతో మీరు అన్నదానం చేయండి, సుఖంగా జీవించండి, తర్వాత నా కైలాసానికి వస్తారని చెప్పి వారిని ఆశీర్వదించి ఆ శివపార్వతులు ఇద్దరు అదృశ్యం అవుతారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఉన్నప్పుడే కాదు లేని సమయంలో కూడా భగవద్ ఆరాధన, భగవత్ సేవ మానకూడదు. దీని యొక్క తాత్పర్యం. ఇంకొక ఎపిసోడ్లో ఇంకో నయనార్ గురించి డిస్కస్ చేసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.